ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని రాజా ప్యాలెస్ నుంచి వెంకటగిరి రాజా కుటుంబీకులు యువరాజు గోటి సర్వజ్ఞ కుమార్ కృష్ణ యాచేంద్ర, ఆదిరెడ్డి మల్లికార్జున్ రెడ్డితో పాటు అక్కులపల్లి సుబ్బరామయ్యను పరామర్శించి ఆరోగ్య పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. మీ ఆరోగ్యం త్వరగా మెరుగుపడాలని వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లిని మనసారా వేడుకుంటున్నామని యువరాజు సర్వజ్ఞ కుమార్ కృష్ణ యాచేంద్ర అన్నారు. ఈ కార్యక్రమంలో రాజా కుటుంబీకుల అభిమానులు ఆవుల వెంకటేశ్వర్లు, ధనుంజయ, కౌన్సిలర్ ఢిల్లీబాబు, మాజీ కౌన్సిలర్ రమేష్తో పాటు పలువురు ఉన్నారు.
సార్.
ఏం చేస్తున్నావు?
బీటెక్ అయిపోయింది.
అయిపోయింది. ఏ కాలేజ్?
సవిత ఉంది.
ఆ?
సవిత కాలేజ్.
Sabitha college, Chennai.
Savitha. Chennai.
Chennai sir, ఇతను కాదు, చిన్న ఆయన సార్.
నా నా దగ్గర ఉంటున్నావు.
మీనాయన సార్, కెత్తాలన్నా పట్టాలన్నా ఇంకెవరు?
కట్టి వాడిన కొంచెం కావాలంటున్నావు, చేసుకోండి.
అవును సార్, పర్వాలేదు సార్.
ఇప్పుడు ఎట్టుంది?
ఇది ఎట్లయింది సార్, పడవలో ఈ కాలు చెయ్యొస్తుంది. ఇదంతా ఓకే సార్. అవసరం ఆడవాళ్ళు ఫిజియోథెరపీ ఫిజియోథెరపీ చేసుకోవాలా?
లెఫ్ట్ I
ఇది
కన్ను కన్ను ఎడం కన్ను.
Left sir.
ఏం తగ్గుతుంది.
బీపీ ఎక్కువ అవుతుంది.
ఆ రోజు ఎట్లయింది సార్
హాస్పిటల్కి వెళ్ళేప్పుడు బీపీ ఎంత ఉంది?
తెలియదు సార్ నాకు. కిరణా
రామ్మా
మైట్రా
రామ్మా, ఇటు రామ్మా.
మార్నింగ్
రోజు రోజు పద్నాలుగు అడుగులు నడుస్తాడు. మార్నింగ్ నడిపిస్తాడు, మళ్ళీ ఇది చేస్తాడు, చేస్తాడు.
ఎక్సర్సైజ్ చేస్తాను.
వస్తుంది, ఎక్సర్సైజ్ చేస్తాడు.
ఫిజియోథెరపీ ఏదైనా
చాలా కష్టం,
ఫిజియోథెరపీ.
ఫిజియోథెరపీ
చాలా కష్టం సార్. చిన్న కష్టం కాదు. ఫిజియోథెరపీ నొప్పులు. కూర్చో అలా కూర్చో, దానా కూర్చో. మదన్ రా, మదన్ మదన్
ఆయన ఏదో కలర్ స్లాబ్ మీద పోస్తున్నారు.
సూపర్. కూర్చో.
సరే సార్.
రాజకీయం టెన్షన్ ఎట్టి పరిస్థితుల్లో ఆలోచించదు. ఇంత రెండో జీవితం ఇచ్చిన భగవంతుడు మిగతా కూడా సరిదిద్దుతాడు. ఏదో ప్లాన్ ఉండబట్టే నీకు రెండో జీవితం ఇచ్చాడు.
అవును సార్.
కాబట్టి ప్రశాంతంగా ఉండి మనం ఎట్లా కోలుకోవాలో నువ్వు చూసుకో.
ఏం లేదు సార్.
జాగ్రత్త ఉండు, ధైర్యంగా ఉండు. బైక్లో చూస్తా నెక్స్ట్.
సరే సార్.
అమ్మ వస్తా
సరే.
కూర్చో కూర్చోండి. ఏమైందిలే?
ఆడ ఆయన లేడు.
ఏం పేరుంది?
సుబ్బరాయ
ఎవరా?
చెంగల్రాయ అతను బాగా
చెంగల్రాయ చెంగల్రాయ చెంగల్రాయ. ఆ తర్వాత ఇంకా అక్కడ రమణ జి జీవి రమణయ్య అని ఒక ఆయన హాస్పిటల్ పెట్టింటే ఆడ ఆడ తీసుకుపోయారు.
అనురాగ్ అని మన వాళ్ళు అతను.
నాకేం తెలియదు. ఆడ తీసుకుపోతే వాళ్ళు ఉదయం నుంచి
ఎన్ని రోజులు జ్వరం ఉండింది? ఎన్ని రోజులు జ్వరం ఉండింది?
అంతకుముందు ఎప్పుడు వస్తుండేది అప్పుడప్పుడు. ఆ తర్వాత మా వల్ల కాదు రాత్రి దాకా పెట్టుకొని తిరు తిరుపతి తీసుకుపోయారు. అప్పుడు తిరుపతి తీసుకుపోయారు. తిరుపతిలో అక్కడ స్పర్చ్ స్పర్చ్ హాస్పిటల్ సిద్ధాగుంట ఉబ్బర రాధయ్య రాధయ్య కొడుకు పెట్టారు హాస్పిటల్. ఆ హాస్పిటల్ తీసుకుపోయి వదిలారు. అప్పుడు ఐసీలో పెట్టారు రెండు రోజుల్లో. జ్వరం తగ్గించినారు. తగ్గించి అటు ఇంటికి పంపించారు.
వైరల్ ఫీవర్ ఏదో, వైరల్ ఫీవర్.
ఏం ఫీవరో నాకు తెలియదు.
టౌన్లో తిరగ తిరుగుతూ ఉంటావు, ఇంట్లో ఉండకుండా టౌన్లో తిరుగుతూ ఉంటావు.
అసలు టౌన్ ఎట్టాడదో తెలియదు. ఇల్లు వదిలి కూడా వాకిట్లో కూడా పోను. ఇంట్లోంచి బయట కూడా పోను. ఇంట్లోనే ఉంటా. నడమ నడవమని డాక్టర్, ఎక్కడ నడిచేది? కాబట్టి ఈ కొంచెం దూరం కూడా నడవలేక గమ్మున ఉండేది. ఆ తర్వాత సరే రెండు మూడు రోజుల నుంచి బాగుండు బాగుండు.
నరాలు నరాలు వీక్నెస్ అని చెప్పి నరాల డాక్టర్ దగ్గర పంపించారు. ఆయన ఏమంటే నరాలు అన్నీ కాళ్ళు, చేతులు, నడుము, ఇవి వెన్నుముక ఇవన్నీ చూశాడు. చూసి నీకు నరాలు వీక్నెస్ కానీ ఇంకేం లేదు, బాగున్నాయి అని చెప్పి. కిడ్నీ ఏమైందంటే కిడ్నీ బ్రహ్మాండంగా ఉన్నదని చెప్పా. హార్ట్ అయినా వెంకటరమణ అయినా నీకు హార్ట్ కూడా బాగుండదు ఆయన, ఊపిరితిత్తులు బాగున్నాయండి, ఇంకేం జబ్బు.
జాతకం చూపించుకోవాలి.
ఒక గండం గడిచింది.
ఇప్పుడు ఎంత డెబ్బై ఏడు
డెబ్బై ఎనిమిది అంటే మా రిజిస్టర్లో ఉండే ఏజీ. నాన్నగారికి అయితే డెబ్బై ఎనిమిది అనుకుంటా, డెబ్బై ఎనిమిది
ఫార్టీ ఎయిట్
ఫార్టీ ఎయిట్ అదే డెబ్బై ఎనిమిది అయింది. ఆయనకంటే ఒక సంవత్సరం ఆయనకంటే ఒక సంవత్సరం పెద్ద నేను.
డెబ్బై ఏడు అదే డెబ్బై ఎనిమిది. ఆంధ్ర
అనంతరామయ్య కూడా అంతే. నాన్న
ఆయన రెండు సంవత్సరాలు పెద్ద, ఆయన తొంభై ఎనభై ఉంటాయి.
వాళ్ళు అందరికీ బాగుండేది అనంతరామయ్య. అదే రాజాగారి భోజనం తీసుకెళ్ళాను
లేదు లేదు, రాజా గారు పోయినాక బ్రాహ్మణ వాళ్ళు అయితే ఏం తీస్తారు?
ఫిట్నెస్ అతను స్పోర్ట్స్లో ఉంటాడు నాయన, దానివల్ల ఎక్కువ బాగుంటుంది.
ఒకరు ఉండి తీరు.
సార్. ఉండేవాళ్ళు అందరం బాగానే ఉన్నాం సార్,
సుబ్రహ్మణ్య నాయుడు కూడా బాగా పాడైపోయాడు.
బాగా అందరం బాగానే ఉన్నాం ఆ వయసు వాళ్ళు. కానీ బలహీనత వచ్చేసింది మళ్ళీ.
రవీంద్రారెడ్డి
రవీంద్ర రెడ్డి కూడా వ్యవసాయం చేస్తాడు.
అలా బాగానే ఉన్నాడు.
ఊళ్ళోనే ఉన్నాడు.
ఆయనకి నిమ్మ తోటలో.